కోదండ అభిరామ. అయ్యా, ఇవాటి రోజున మఠం ఎల్లయ్య గారి మరణ సందర్భంగా ఈ యొక్క ఒగ్గు కథ, ఈ యొక్క రామరామ సంకీర్తన చెప్పించే దాతలు ఎవరెవరున్నారయ్యా? మరి ఆత్మగల్ల వాళ్ళు అల్లుడు మానుక దుర్గలింగము, బిడ్డ తిరుమలవ్వ, అల్లుడు గంటే హరీషు, బిడ్డ తిరుమలవ్వ, ఆత్మగల్ల అన్న కీర్తిశేషులు బొల్లు కనకయ్య, వదినే మల్లవ్వ, అన్న మానుక కుమారస్వామి, వదినే ఎల్లవ్వ, వీళ్ళందరూ ఏకాస్తులై ఈ వాటి రోజున 25 యాటల కోసుకొని విందు భోజనము ఏత్తె మోక్ష పదవి ఏమున్నది? రామ రామ అంటే రవు తడ్డం రాదాట, భగవంతా అని ముక్కుత బండడ్డం రాదాటనా. ఇవాటి రోజున కరీంనగర్ జిల్లా ఇల్లందకుంట మండలము రాసపెల్లి గ్రామము నందీశ్వర ఒగ్గు కథ కళా బృందాన్ని పిలిపించి ఈ యొక్క రామ రామ సంకీర్తన దీపిస్తా ఉన్నారయ్యా. నీవు ఎక్కడా వెళ్ళిపోతివే నాన్నా, నీవు ఏ తొవ్వన ఎల్లి వస్తావయ్యో ఓ నాన్న ఎల్లయ్యా. వెళ్ళిపోయావా నాయన్న మళ్ళీ వస్తావా ఎల్లయ్యా?
వెళ్ళిపోయావా నాయనా మళ్ళీ వస్తావా ఎల్లయ్యా?
ఇల్లెళ్ళిపోతా ఉంటే ఓ నాన్న ఇల్లేమో చిన్నవా ఎల్లయ్యా,
ఇల్లెళ్ళిపోతా ఉంటే నాన్న ఇల్లేమో చిన్నవాయే ఎల్లయ్యా.
వాడెళ్ళిపోతా ఉంటే ఓ నాన్న వాడేమో చిన్నవా ఎల్లయ్యా,
వాడెళ్ళిపోతా ఉంటే ఓ నాన్న వాడేమో చిన్నవాయే ఎల్లయ్యా.
వాడే పొద్దుల వచ్చే వెలుగుల ఓ నాన్న నిన్ను చూసుకుంటాము,
వాళ్ళే పొద్దుల వచ్చే వెలుగుల ఓ నాన్న నిన్ను దోసుకుంటా.
పూసి పూయని పూల తోటల పువ్వులే నిన్ను ఓల్చుకుంటాము,
పూసే పూయని పూల తోటల పువ్వులే నిన్ను దోసుకుంటా.
ఆ పొడిసే పొద్దుకు రూపమైతవా ఎల్లయ్యా నీవు,
పొడిచే పొద్దుకు వైతవా ఎల్లయ్యా నీవా.
కాసే వెన్నెల వెలుగు అయితవా ఎల్లయ్యా నీవు.
కాసే వెన్నెల వెలుగు వైతవా ఎల్లయ్యా నీవా.
నీవు మేపిన చంటి లేగల దుఃఖపు శోకము పత్తికి రాకి
నువ్వు మేపిన తండ్రి లేగల దుఃఖం శోకం పత్తికి రాగి.
ఆకులన్నీ రాలిపాయ పత్తి సేను మూడు వారే.
ఆకులన్నీ రాలిపాయ పత్తి చేను మోరువాయ.
ఆ పత్తి చెట్ల ఇగురు అయితవా ఎల్లయ్యా నీవు.
పత్తి చెట్ల ఎగురు వైతవా ఎల్లయ్యా నీవా.
చంటి లేగల పలకరిస్తావా ఎల్లయ్యా నీవు.
తండ్రి లేగల పలకరిస్తావా ఎల్లయ్యా నీవా.
నీ బిడ్డలు ఏడువబట్టేనా మా నాన్నేడాని,
నీ బిడ్డలు ఏడవట్టేనా మా నానేడాని.
మీ కొడుకులు చూడబట్టేనా ఎనంగత్తావాని,
నీ కొడుకు చూడవట్టేనా ఎనంగత్తావాని.
అన్నాదమ్ములు అడగబట్టేనా మా తోడేడాని,
అన్నాదమ్ములు అడగవట్టేనా మా తోడేదాని.
నీ భార్య చూడబట్టేనా అన్నం పెడతానాని,
నీ భార్య చూడవట్టేనా అన్నమెత్తానాని.
నేను పోత ఉన్నా పోత ఉన్నానే నా బిడ్డలాలా.
పోత ఉన్నా పోత ఉన్నానే నా బిడ్డలారా.
అయ్యో బిడ్డలారా, ఓ బిడ్డ తిరుమలవ్వ, బిడ్డ తిరుమలవ్వ, మీ ఇళ్ళల్ల కద్దామంటే మీ ఇల్లు తోగులు నాకు దొరకపాయనే బిడ్డలారా. అయ్యో బిడ్డలారా, పండుగ పబ్బం వచ్చిన నాడు నా బిడ్డలున్నారా అని మీ ఇళ్ళకు నేనెళ్ళి వస్తే నాకు ఎదురుంగ ఉరికచ్చి నా చేతులున్న సంచి తీసుకొని, ఓ బాపు, ఓ బాపు ఎల్లయ్య, నువ్వెర్రటెండల్ల వత్తన్నవే, నీకు ఆకలి ఎంత అవుతుందో అనే బాపు, నీకు దూపు ఎంత అవుతుందో అనే అయ్యా, నువ్వు కాళ్ళు రెక్కలు కడుక్కచ్చుకోవే బాపు, నీకు అన్నం పెడతావా అని చెంబులతోటి నా చేతులకు నీళ్ళిచ్చిండ్రు బిడ్డలారా. మీరు పల్లెములు కడిగిండ్రవ్వా, నాకు అన్నం పెట్టిండ్రే బిడ్డలారా. మీ చేతి అన్నమిగా నాకు బాకి తీరేనా బిడ్డో. అయ్యో బిడ్డలారా, ఏ బిడ్డలకైనా అనిపిస్తుంది అవ్వయ్య భూమి మీద ఉన్నంతసేపే రూపాయి వంతు బలం అన్నారు బిడ్డో. అయ్య చచ్చిపోతే ఆటాన వంతు బలం పోతుంది, అవ్వ చచ్చిపోతే రూపాయి వంతు బలం పోతుంది. అవ్వయ్య మీద ఉన్నంత బలం ఏ అన్నదమ్ముల మీద ఉంటది, అన్నదమ్ముల మీద ఉన్నంత బలం ఏ వదిన మరదళ్ళ మీద ఉంటదే బిడ్డలారా.
నేను పోత ఉన్నా పోత ఉన్నారా నా కొడుకా నేను.
పోత ఉన్నా పోత ఉన్నారా నా కొడుకా నేను.
ఒరి కొడుకా త్రినాదు, ఇక నేనెళ్ళిపోతన్నరా కొడుకో. ఓ బిడ్డ త్రివేణవ్వా, మీరు పుట్టిన నాడు నాకు ఒకగాను ఒక్క కొడుకు, నాకు ఒకగాను ఒక్క బిడ్డ. నా పిల్లలు బతకాలే, పేరుకు రావాలే, కీర్తికి రావాలే నాని నేను అయిన కష్టము కాని కష్టము వేసి కన్ను పెద్ద వేసుకొని కడుపు చిన్న వేసుకొని ఉప్పిడి పాస ఉండి మిమ్మల్ని ఆదుకుంటునే బిడ్డో. ఓ బిడ్డ త్రివేణి, ఇక నేను వెళ్ళిపోతాననే అవ్వా. మిమ్మల్ని నేను కన్న బిడ్డో, మిమ్మల్ని దాదుకున్ననే అవ్వా. చెట్టెత్తు పిల్లలు విడిచిపెట్టి నేను చేజారిపోతాననే అవ్వా. ఓ బిడ్డ త్రివేణి, ఇక నేను వెళ్ళిపోతాననే అవ్వా. మీకు నాకు వాసిందవ్వా, రుణాన బంధం తీరిపోయిందే అవ్వా. ఓ బిడ్డ త్రివేణి, నిన్ను సాది సంభాలించి పెంచి పెద్ద చేసే బాకి నాకున్నది గాని నీకు పెళ్లి చేసి అత్తగారింటికి సాగదోలే భాగ్యం లేదే అవ్వా. ఓ బిడ్డ త్రివేణి, రేపు రేపటి కాళ్ళ నీకు పెళ్లి జరుగుతంటే గా పెళ్లి పోలు మీద నువ్వు కూర్చున్న నాడు పెళ్లి చేసి అయ్యగారు ఓ బిడ్డ త్రివేణి, నిన్ను కన్న తండ్రి ఎల్లయ్యను పిలుచుకోవే బిడ్డు, నిన్ను కన్న తల్లి రమ్మవ్వను పిలుచుకోవే అవ్వా. వాళ్ళు రావాలే బిడ్డ, మీ కాళ్ళు కడిగి కన్యాదానం వెయ్యాలని అన్నప్పుడు గప్పుడు ఈ తండ్రి ఎల్లయ్య నీకు గుర్తుకొస్తే నీ గుండెలు అవసిపోతాయా బిడ్డో. గప్పుడు నిండు పోలు మీదికెళ్ళి లేసి నుదుటికున్న బాసింగ విప్పిగా నిండు పోలు మీద పెట్టి గిట్ట వచ్చిన లోకానికి రెండు చేతులు జోడించి దండం పెడతావా బిడ్డో. అయ్యగారు కాళ్ళు మొక్కుతావా అవ్వా. గా నిండు పోలు మీదికెళ్ళి గిదగిద గిదగిద ఉరికొచ్చి గా గోడకున్న పోటు అని చూసుకుంటా, ఓ బాబు ఎల్లయ్య నువ్వు ఇప్పుడుంటే నా కాళ్ళు కడుగుదు, నా మీద తలవాలు ఎత్తు, నా పెళ్లి చూస్తూ, నా బిడ్డ పెళ్లి జరుగుతుందని ఎంతో ఆరాట పడుదు అని, నువ్వెన్నో పనులు ఎత్తు అని గాపోడు మీద పడి నువ్వేడుతంటే నీ మీద నేను తలవాలు ఎయ్యరాను, నిన్ను ఓదార్చరానే బిడ్డో. ఓ బిడ్డ త్రివేణి, ఇక నేనెళ్ళిపోతాననే అవ్వా. ఒరి కొడుకా త్రినాదు, నా నెత్తిన కుంపటి తీసి నీ నెత్తిన పెట్టిపోతన్నర కొడుకు. నా భుజం మీద కావడి తీసి నీ భుజం మీద పెట్టిపోతన్న కొడుకా. ఈ కుంపటి బరువయిందని కుంపటి దించకురా కొడుకా. ఒరి కొడుకా త్రినాదు, నిన్ను కన్న తల్లి రమ్మవ్వ ఉంటాందిరా కొడుకు. రమ్మవ్వను తీసి నీ చేతిలో పెట్టిపోతన్నా. రేపు రేపటి కాళ్ళ కన్న తల్లిని కాని మాట అనవోకురా అయ్యా. నువ్వు పల్లెత్తు మాట అంటే ఏ కన్న తల్లికైనా ఏమనిపిస్తుందిరా కొడుక? కడుపులో పుట్టిన కన్న కొడుకే కాని మాట అన్నడా అని గంగల ఇల్లు కట్టుకుంటే ఏమనిపిస్తుందిరా అయ్యో. ఒరి కొడుక త్రినాదు, రేపు రేపటి కాళ్ళ పండుగ పబ్బం వచ్చిన నాడు మన బలగమంతా గిట్ల మన ఇంటికి వచ్చి ఒక కాడ కూర్చొని మీరు అన్నం తింటా అంటే గప్పుడు ఈ తండ్రి ఎల్లయ్య నీకు గుర్తుకచ్చ కొడుకో, ఇది నన్ను కన్న తండ్రి ఎల్లయ్య బుక్క అని ఒక్క బుక్క కలిపి నువ్వు తినే పల్లెం బంధువు పెడితే సచ్చిన నా జీవి స్వర్గం అందపోతే పిల్లినై నేనచ్చి ఆత్మగల్ల నా కొడుకు నాకు పిరికడన్నం పెట్టిండా అని నీ చేతి పిరికడన్నం నువ్వు తినిపోతారా కొడుకా. నేను పోత ఉన్నా పోత ఉన్నానా నా భార్య రమవ్వ,
పోత ఉన్నా పోత ఉన్నానా నా భార్య రమవ్వ.
ఓ భార్య రమవ్వ, మూడు ముళ్ళ బంధం తెప్పుకొని 7 అడుగులను బంధం విడనాడి నీలారి నీ బొట్టు నీళ్ళల్ల కలిపి చేతడు నీ గాజులు చెట్లల్ల కలిపి పోతాండి రమవ్వ. భార్య లేని మొగోనికి బాధలెక్కువ, భర్త లేని ఆడదానికి బదనాములు ఎక్కువ అన్నరే. ఓ భార్య రమవ్వ, గుడిలోన దేవుడున్నంతసేపే గుడి శృంగారము, బడి లోపల పంతులున్నంతసేపే బడి శృంగారము, ఇంటి లోపల ఇద్దరాలు మొగలున్నంతసేపే ఇల్లు శృంగారం అన్నరే రమవ్వ. ఇక నేనెళ్ళిపోతన్నా, మన కొడుకును తీసి మన బిడ్డను తీసి నీ చేతిలో పెట్టిపోతన్నా, మన పిల్లలు పదిలమే రమవ్వా.
మన పిల్లల పెళ్ళి అయ్యేదాకా నన్ను నేను బతికి మన పిల్లల పెళ్లి చేసిన తర్వాత నా ప్రాణం పోతే మీకు గింత బాధుండ పోవేరమవ్వా. పాపకారి బ్రహ్మదేవుడు నాకేము రాత రాసిండు. అవ్వయ్య గరబాన పుట్టిన నాడు నడవంత్రపు రాత రాసిండు. నడవంత్రాన నేనెళ్ళిపోతన్న బామా. రేపు రేపటి కాళ్ళ మన కొడుకు ఉంటాండు త్రినాదు, మన బిడ్డ త్రివేణి ఉంటుంది. నీకు సంసారం ఎల్లదీయలేక నీకు యాట్ల వచ్చి మన కొడుకును నువ్వు ఒక్క మాట అంటే, మన బిడ్డను నువ్వు ఒక్క మాట అంటే లోకముల చూస్తలేవా. అవ్వ మాట అంటే అయ్య సాటుకు పోయి అయ్యకు చెప్పుకుంటారు పిల్లలు. అయ్య మాట అంటే అవ్వ దగ్గరికి పోయి ఓ అవ్వా నన్ను బాబుకి ఈ మాట అన్నాడు గా మాట అన్నాడా అని పిల్లలు చెప్పుకుంటారే బామా. గట్ల నువ్వు మాట అన్ననాడు ఏ అయ్య ఉండేపడికే ఏ అయ్యతోటి నా పిల్లలు చెప్పుకుంటారు. ఇక నేను వెళ్ళిపోతన్నా, రేపు రేపటి కాళ్ళ నీకు కాని కష్టం వచ్చి నీకు లేని బాధ కలిగిన నాడు మన ఒకగాను ఒక్క కొడుకు త్రినాథు ఉంటాడు. గా కొడుకు దగ్గరికి పోయి కొడుకు రెండు గాళ్ళు మొక్కవే అవ్వా. ఒరి కొడుక త్రినాథు, నేను బయటికి పోయి బండెడు కష్టం చేసేదాన్ని కాదురా కొడుకు, నేను భూములు కొనేదాన్ని కాదు, నేను జాగలు కొనేదాన్ని కాదురా కొడుక, నేను బుక్కెడు పువ్వదాన్ని రా కొడుకు. కుక్క గల్ల కూడు నాకు బుక్కెడు పువ్వెత్తే నీ ఇంటి ముందర కుక్క కావాలి కాస్త కోడి కావాలి కాస్తానని మన కొడుకుకు కాళ్ళు మొక్కవే అవ్వా. ఇక నేనెళ్ళిపోతన్నా నాన్న వెంకటమల్లు వేయిన తొవ్వ నాకు దొరికింది. ఒక్క తల్లి గర్భాన రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులోలే నలుగురము కొడుకులం పుట్టినము. నలుగురింట్లోకెళ్ళి ఇద్దరం పోతన్నాము. ఓ అన్నా గట్టన్నా, ఓ అన్న రాజన్న, ఇక నేనెళ్ళి పోతన్ననే అన్నలాలా. ఎంత దూరం పోయినా ఏలుదామంటే రాజ్యాలు, ఎక్కుదామంటే గుర్రాలు, కొనుక్కుంటే భూములు సాగలు, తవ్వుకుంటే బావులు, కట్టుకుంటే ఇల్లు మేడల మిద్దెలు, చేసుకుంటే భార్య దొరుకుతుంది, చేసుకుంటే భర్త దొరుకుతాడు, చెడిపోతే అర్ధ గడియకు వాడదు ప్రేమకు దొరుకుతుంది. కానీ తోడ పుట్టిన తోడు 90 ఆడవైన తోడు దొరకబోదు అన్నలాలా. మీరు కన్న మీ పిల్లలు, మీ పిల్లలు ఉన్నట్టు నా ఇద్దరు పిల్లలు ఉంటాండ్రు. పండుగ పబ్బం వచ్చిన నాడు మా పెద్ద బాబులు ఉన్నారని నా ఇద్దరు పిల్లలు మీ ఇళ్ళల్లకొచ్చి మీ ఇంటి ముందర ఉన్న పందిరి గుంజలు పట్టుకొని మా పెద్ద బాబు పిలుతాడో, మా పెద్దవ్వ ఎంకవ్వ, మా పెద్దవ్వ విమలవ్వ, పెద్దవ్వ స్వరూపవ్వ పిలుతుందో తిరుమని పలారం చేతికి ఇద్దరు కావచ్చునని పిల్లి కూరలు చూసినట్టు మిల్ల మిల్ల మీ ముఖము నా పిల్లలు చూస్తుంటే తండ్రిని చంపుకున్న పోరగాళ్ళు మా ఇళ్ళకెందుకు వచ్చిండ్రని మీరొక్క మాట అంటే అన్నో, నా పిల్లలకు ఎవరు దిక్కున్నారు? నా పిల్లలకు మీరే దిక్కు. నా పిల్లల పెళ్లి చేసే భాగ్యం నాకు లేదు. నా పిల్లల బాకిల పడిపోతన్నా, మీరు ముందు పడి నా ఇద్దరి పిల్లల పెళ్లి చేసి ఒక ఇంటోళ్ళ అయ్యిండ్రే అన్నలారా. నేను పోతా ఉన్నా పోతా ఉన్నానా నా వదినే మల్లవా,
పోత ఉన్నా పోత ఉన్నానా నా వదినే మల్లవా.
నా అన్న కనకన్న వేయిన తొవ్వ నాకు దొరికింది వదినే. ఓ అన్న కుమారస్వామి, ఓ వదిన ఎల్లవ్వా, ఇక నేనెళ్ళిపోతన్నా. ఇన్ని రోజుల బట్టి వదినలంటే నాకు కన్న తల్లులోలే అనుకున్నా, మిమ్మల్ని నేను కన్న తల్లులోలే చూసుకుంటే నన్ను కన్న కొడుకు నరుసుకున్నట్టు అరుసుకున్నరే అవ్వా. వాళ్ళుడా దుర్గలింగము, వాళ్ళుడా హరీషిగా నేను వెళ్ళిపోతున్నా. మీకు నాకు వాసింద్రు నాన్న బంధం తీరింది. ఇంటికి పెద్ద కొడుకులోలే నా ఇల్లును మీరు సవరించుండ్రే అయ్యలారా. నీవు ఎక్కడెళ్ళి పోతివే నాన్న ఎల్లయ్యా, నీవు
ఎక్కడెళ్ళి పోతివే నాదా ఎల్లయ్యా నేను.
కలలోన కల ఎపుతావా ఎల్లయ్యా, నీవు
కళలోన కళ ఎప్పుడా ఎల్లయ్యా నేను.
ఇంటిలోన దీపమైతవా ఎల్లయ్యా, నీవు
ఇంటిలోన దీపమైతవా ఎల్లయ్యా నేను.
ఇంటిలోన దీపమైతవా ఎల్లయ్యా నీవో. ఆత్మగల్ల ఎల్లయ్య గారి మరణ సందర్భంగా యొక్క ఒగ్గు కథ, యొక్క రామ రామ సంకీర్తన చెప్పించే దాతలకై పుట్టింది ముచ్చం కలిగి, పట్టింది బంగారం కలిగి, పగవాడు బంధువైన అతివాడు చుట్టమై, పుత్ర పౌరిత్ర ఫలసిద్ధి కలిగి, కోటికి పడిగెత్తి కుమారుడు కలిగి, వీటికి పడిగెత్తి బిడ్డలు కలిగి, పాలు వంగినట్టు వాళ్ళ ఇల్లు వంగి లక్కలేని బంగారం వాళ్ళ ఆడవాళ్లకు తక్కెడంత కలిగి, కలల్ల నీడల్ల గల్లబడి పోని ఆత్మగల్ల ఎల్లయ్యా.